ఎలర్జీ కోసం చేసే స్కిన్ ప్రిక్ టెస్ట్ అంటే ఏంటి? Hi, I'm Doctor VVK Sandeep, consultant ENT surgeon. Allergy కోసం చేసే టెస్ట్లో one of the latest test ఈ స్కిన్ ప్రిక్ టెస్ట్. దీన్నే ప్యాచ్ టెస్ట్ అని కూడా అంటారు. ఎందుకు చేస్తున్నాం? వేటి వేటికి ఎలర్జీ ఉందో తెలుసుకోవటం కోసం చేసేది ఈ టెస్ట్. ఎవరికి చేయొచ్చు? ఏజ్ గ్రూప్ 5 ఇయర్స్ దాటిన దగ్గర నుంచి చిన్నపిల్లల్లో, ఇంకా పెద్దవాళ్ళు అయితే ఏజ్ లిమిట్ ఏం లేదు, ఎవరికైనా ఈ టెస్ట్ చేయొచ్చు. ఎలా చేయాలి? ప్రికాషన్స్ ఏంటి? ఎలర్జీ టెస్ట్ చేసే ముందు మీరు రెగ్యులర్గా వాడుతున్న ట్యాబ్లెట్స్లో కొన్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఒకటి ఎలర్జీ ట్యాబ్లెట్స్ అంటే సిట్రిజిన్, బిలాస్టిన్, ఫెక్సోఫినిడిన్, కొన్ని బీపీ మందులు, ఇవి అవాయిడ్ చేసి 48 అవర్స్ పాటు ఆ తర్వాత ఈ టెస్ట్ చేసుకోవచ్చు. ఎక్కడ చేస్తాం? చేతి మీద, ఫోరామ్ అంటాం, ఈ చేతి మీద ఆర్ బ్యాక్. ఎన్ని చేస్తాం? చాలా వైడ్ వెరైటీస్ ఆఫ్ ఎలర్జెన్స్ ఉంటాయి. కామన్గా మనకి బాగా మన ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా ఉండే వాటిని మనం టార్గెట్ చేస్తున్నాం. అందులో 85 ఎలర్జెన్స్కి మనం టెస్ట్ చేస్తాం. సో ఏమేమి ఉంటాయి 85 ఎలర్జెన్స్ అంటే? రకరకాల ఫుడ్ ఐటమ్స్, రకరకాల డస్ట్, పాలెన్, హౌస్ డస్ట్, తర్వాత కొన్ని కెమికల్స్, వీటన్నిటిని టెస్ట్ చేసి వీటిల్లో వేటికి మీరు ఎలర్జిక్ ఉన్నారో వాటిని ఎలా అవాయిడ్ చేయాలి, ఒకవేళ అవాయిడ్ చేయలేకపోతే వాటికి ఉన్న లేటెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటనేది చెప్తాం. సో స్కిన్ మీద మనం మార్క్ చేసుకొని ఈ ఈచ్ ఎలర్జెన్ డ్రాప్ చేసుకొని చిన్నగా ప్రిక్ చేస్తాం. ఈ ప్రిక్ అసలు పెయిన్ ఉండదు, పెయిన్లెస్ ప్రొసీజర్. ప్రిక్ చేసిన తర్వాత రిజల్ట్ మూడు రకాలుగా ఉండొచ్చు: రెడ్నెస్, స్వెల్లింగ్, ర్యాషెస్. సో ఆ రిజల్ట్ మనం చూసుకొని ఆ రిజల్ట్ ప్రకారం ఏది పాజిటివ్ ఉన్నారు, దేనికి ఎలర్జిక్ ఉన్నారనే ఇన్ఫరెన్స్ ఫైనల్గా ఇస్తాం.